భద్రత కల్పించాలి. కల్పించాలి, కల్పించాలి. వాలంటీర్లకు ఉద్యోగ భద్రత కల్పించాలి. కల్పించాలి, కల్పించాలి. వేతనం చెల్లించాలి.
నమస్కారం. నా పేరు చీడిపల్లి వెంకటేశ్వర్లు. నేను గ్రామ వాలంటీర్ మాట్లాడుతున్నాను, హుకుంపేట మండలం నుంచి. ఇది మూడవ రోజు మేము దీక్ష చేపట్టడం జరిగింది. ఈరోజు మేము మూడవ రోజు దీక్ష చేసి, ఈరోజు మాకున్నటువంటి సమస్యలన్నీ కూడా ప్రభుత్వానికి తెలియజేయాలనుకుని మేము ఈరోజు దీక్షని ర్యాలీగా, అలాగే మేము వెళ్ళి మా యొక్క వినతి పత్రాన్ని కూడా ప్రభుత్వానికి తెలియజేయాలని ఈరోజు డిసైడ్ అవ్వాము. ఈ సందర్భంగా మాట్లాడుతున్న విషయం ఏమిటంటే, ఈ యొక్క భారతదేశంలో కూటమి ప్రభుత్వం వచ్చి మాలాంటి గ్రామ వాలంటీర్ వ్యవస్థని రద్దు చేసి, ఈరోజు దేశవ్యాప్తంగా చూసుకున్న అనేక మంది ఈరోజు నిరుద్యోగులు ఉన్నారు. ఇప్పుడు అనేక మంది నిరుద్యోగులకి ఉద్యోగాలు కల్పించే పరిస్థితుల్లో లేని పరిస్థితుల్లో ఉండి కూడా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వము ఈరోజు సేవ చేస్తున్నటువంటి మన భారతదేశంలో ఉన్నటువంటి పల్లెటూరు అనేటువంటి భేదాలు లేకుండా, పట్టణం అని భేదాలు లేకుండా గ్రామ వాలంటీర్ వ్యవస్థ వచ్చిన తర్వాత ఈ యొక్క సేవల్ని ప్రజలకు అందుతూ ఉన్న ఈ యొక్క మంచి వ్యవస్థని ఈరోజు పూర్తిగా రద్దు చేయడం కోసం కృషి చేస్తూ కంకణం కడుతూ ఈరోజు మాకు ఎటువంటి ఒక్క విషయం కూడా ప్రభుత్వం నుంచి మాకు ఇంకా మంచి వార్త అనేది కూడా తెలియపరచలేదు. ఇప్పటికే భారతదేశంలో అనేక మంది నిరుద్యోగులు ఉన్నారు. అట్లాంటి వారికి ఉద్యోగం కానీ ఎటువంటి బాధ్యతలు కానీ లేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఈరోజు 2,64,000 మంది ఈరోజు గ్రామ వాలంటీర్ వ్యవస్థతో 5,000 ఇచ్చిన జీతాలతో, సాలిసాలని జీతాలతో మేము పనిచేస్తున్నాం. అలాంటి వ్యవస్థని ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము అధికారంలోకి వస్తే మీకు గ్రామ వాలంటీర్ వ్యవస్థని నేను ఉంచుతాను, అదే కాకుండా 5,000 శాలరీ ఇచ్చినా 5,000 సరిపోదు కాబట్టి 10,000 రూపాయలు ఇస్తానన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఈరోజు ఇచ్చినటువంటి హామీని కూడా పూర్తిగా మర్చిపోయి మమ్మల్ని రోడ్డు పాలు చేసింది ఈరోజు. ఇట్లాంటి బాధలతో మేము ఈరోజు గ్రామ వాలంటీర్ అనే వ్యక్తి ఈరోజు రోడ్డు మీదన పడి ఈరోజు మాకు ఇచ్చేటువంటి బకాయిలు 7 నెలల జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉంది. ఇప్పుడు ఇట్లాంటి ఆకలి బాధల్ని మేము ఎవరితో చెప్పుకోవాలి? ఈరోజు మేము అడుక్కొని తినే పరిస్థితుల్లో తెచ్చింది ఈ యొక్క కూటమి ప్రభుత్వం. కానీ ఎప్పుడైనా సరే ప్రభుత్వానికి మేము వ్యతిరేకం కాదు, రాజకీయానికి వ్యతిరేకం కాదు. మేము మా యొక్క సమస్యని పరిష్కరించమనే మేము వేడుకుంటున్నాం.
ఈ రోజు ప్రభుత్వానికి ఎట్టి పరిస్థితుల్లో డిమాండ్ చేసే పరిస్థితి అయితే మాది కాదు. మాకు ఇచ్చినటువంటి హామీ మేరకు 10,000 రూపాయలు వేతనాన్ని పెంచి మా యొక్క గ్రామ వాలంటీర్ వ్యవస్థ అనేది ఉంచి మా అందరికీ కూడా విధుల్లో తీసుకొని మా అందరికీ కూడా బాధ్యత ఇచ్చి ప్రజాసేవ చేయాలనేదే మా యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకనేసి ఈరోజు మేము 3 రోజులు దీక్షలైనా కానీ ఈ రోజుతో ప్రభుత్వానికి గౌరవించి మూడవ రోజు నుంచి మేము దీక్షని మేము ఈ రోజు నుంచి విరమిస్తున్నాం. అందుకాబట్టి ప్రభుత్వం మా యొక్క దీక్షలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నినాదాన్ని అలాగే మా యొక్క డిమాండ్స్ని తీర్చాలని మేము మరీ మరీ కోరుతున్నాం. ఎప్పుడైనా సరే ఈ యొక్క దీక్ష అనేది మాకు ఈ రోజు నుంచి విరమిస్తున్నాం కాబట్టి ప్రభుత్వం ఆలోచించి మాకు మా వ్యవస్థని పునరుద్ధరించి విధుల్లోకి తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. లేని ఏడల మాకు విధుల్లో తీర్చుకోకపోతే మౌన దీక్ష చేపట్టి దీనికన్నా ఉద్రిక్త చేస్తామని కూడా ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను.
నా పేరు ఎస్ హైమావతి, గిరిజన మహిళా సంఘం జిల్లా కార్యదర్శి, అలాగే ఆయుధ అనుబంధం కూడాను. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక మైన పోరాటాలు చేస్తున్నారు జనాలు. ఎందుకనేసి అనుకుంటే టీచర్స్ చేస్తున్నారు, అలాగే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వాళ్ళు చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో ఇప్పుడు ఈ 3 రోజులుగా మన వాలంటీర్లు రోడ్డు మీద పడిన పరిస్థితి వచ్చింది. ఎందుకనేసి అంటే ఈ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చే పరిస్థితి లేదు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఈ ప్రభుత్వం నెరవేర్చాలి. అలాగే వాలంటీర్లకి గతంలో 5,000 ఇస్తున్నారు, ప్రభుత్వం వెట్టి చాకిరీ చేయించుకుంటుంది అనేసి చెప్పిన చంద్రబాబు నాయుడు గారు నేను 10,000 ఇస్తాను, కొనసాగిస్తానని చెప్పారు. మాట ఇచ్చి మడమ తిప్పడం అనేసి అంటే ఇదే మసిపూసి మారేడుకాయ చేస్తున్నారు ఈ చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి వెంటనే వాలంటీర్లని విధుల్లోకి తీసుకొని వాళ్ళకి కనీస వేతనం 26,000 ఇవ్వాలని తెలియజేస్తున్నాను. అంతేకాదు, వాలంటీర్ వ్యవస్థ పని ఎలా ఉండేదంటే గతంలో ముసలి వాళ్ళకి ఇంటి దగ్గరే పెన్షన్ తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు. అంతేకాదు, ఏ సర్టిఫికేట్ కావాలన్నా ఇంటి దగ్గరకు వచ్చి తీసుకెళ్ళి వాళ్ళని సర్టిఫికేట్స్ కూడా చేయించి ఇచ్చేవారు. ఈరోజు అనేక ఇబ్బందులు పడుతున్నారు ముసలి వాళ్ళు కానీ చాలామంది ఇబ్బందులు పడుతున్నారు తెలియక. కాబట్టి ఈ వాలంటీర్ వ్యవస్థను కొనసాగించాలి. లేని పక్షాన పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని హెచ్చరిస్తున్నాం ప్రభుత్వం.
ఈనాడు వాలంటీర్ మిత్రులు చేపడుతూ ఉన్నటువంటి న్యాయమైన పోరాటానికి నా సంపూర్ణ మద్దతుని ప్రకటిస్తూ ఉన్నాను.
మరి నిజమే, వాలంటీర్ వ్యవస్థ ఉన్నప్పుడు మరి లబ్ధిదారులకి ప్రతీది కూడా ఇంటింటికి పోయి మరి వారు ప్రభుత్వం నుండి వచ్చేటటువంటి సంక్షేమ పథకాలు అయితేనేమి, లేదంటే లబ్ధిదారులకు ఉన్నటువంటి అవసరము ఏదైతే మండల పరిధి కానీ, జిల్లా పరిధి కానీ, పంచాయతీ పరిధిలో జరిగేటటువంటి అభివృద్ధి కార్యక్రమంలో మరి ప్రజలకి భాగస్వామ్యం చేసే విషయంలో వాలంటీర్ వ్యవస్థ చాలా ప్రధాన పాత్ర పోషించిందని చెప్పేసి నేను ముక్తకంఠంతో చెప్పగలుగుతా ఉన్నాను. కాబట్టి మరి గత ప్రభుత్వం, ఆ ప్రభుత్వం యొక్క అవసరాల నిమిత్తము వాలంటీర్ మిత్రుల యొక్క సేవలను ఉపయోగించుకొని మరి వాళ్ళని ముందుకు తీసుకురావటం జరిగింది. చాలి చాలని జీతం 5,000 రూపాయలతో మరి నేను చూసేవాడిని నా గ్రామంలో కూడా 24 గంటలు వారు మరి ప్రభుత్వం అందిస్తూ ఉన్నటువంటి సంక్షేమ పథకాల మీద ప్రభుత్వాన్ని భాగస్వామ్యం చేసే విషయంలో వారు నిష్ఠతులుగా ఉండి పనిచేసినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. కావున ఆ ప్రభుత్వం యొక్క ఆలోచన విధానము, ఆ ప్రభుత్వం యొక్క అవసరాల నిమిత్తము మరి వాలంటీర్ వ్యవస్థని తీసుకొని వచ్చి వారి సేవలను ఉపయోగించుకున్నారు. కావున ఇప్పుడున్నటువంటి ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో కూటమి ప్రభుత్వం తక్షణం ఆలోచన చేసి నీకేమైతే నీ ప్రభుత్వానికి నీకేమైతే అవసరమో నీ ప్రభుత్వ అవసరాల నిమిత్తము వాలంటీర్ని విధుల్ని తీసుకొని వీళ్ళ ద్వారా నీవు ఏ రకంగా ఉపయోగించుకోవాలని చెప్పేసి అనుకుంటున్నావో ఆ పని చేయాలని చెప్పేసి నేనైతే డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే నా ఒక్క హుకుంపేట మండలమే దాదాపు 360 మంది వాలంటీర్స్ ఉంటారా? 300 దాటి పైచీలకు, 300 పైచీలకు వాలంటీర్స్. మరి ఇలాగా చూసుకొని పోతే రాష్ట్రంలో కొన్ని లక్షల మంది వాలంటీర్స్ ఆ చాలీ చాలని జీతానికి నమ్ముకొని వారి కుటుంబ పోషణ అని ముందుకు సాగించే పరిస్థితి ఉండేది. ఈరోజు ఆ వాలంటీర్ వ్యవస్థను నిర్వీర్యం చేయడం వలన ఆ కుటుంబం మరి ఆధారపడినటువంటి కుటుంబాలంతా కూడా చాలా నేడు మరి బాధాకరమైనటువంటి విషయాలు చూస్తూ ఉన్నాం. కావున తక్షణం వారికి విధుల నుంచి తీసుకొని వారికి ఉపాధి కల్పించాలి. ఈ నిరుద్యోగ సమస్య నుండి బయటపడాలనుకున్నప్పుడు కనీసం ఇంకొక మార్గంలోనైనా వారిని ఉపాధి చూపించి విధుల్లో తీసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉన్నదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో వీరికి ఇట్లాగనే వదిలేస్తే రేపు మరి దీనికి జరిగేటటువంటి భవిష్యత్తులో జరిగేటటువంటి పరిణామాలకి ఈ ప్రభుత్వాలే బాధ్యత వహించవలసినటువంటి అవసరం ఉంటుందని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. కావున తక్షణం వాలంటీర్ని విధులను తీసుకోవాలి, నీ ప్రభుత్వానికి కావాల్సినటువంటి సేవలను ఉపయోగించుకోవాలి. వారికి బకాయి పడ్డ వేతనాలు కూడా దాదాపు ఇప్పుడు ఆ కూటమి ప్రభుత్వం నుంచి వచ్చిన నుండి 1 మంత్ ఎలాగో జీతాలు పడినట్టుంది. 1 మంత్, 2 మంత్స్, 1 మంతే పడింది జీతాలు. ఆ తర్వాత మరి ఈ రోజు వరకు కూడా వారికి ఎలాంటి జీతం లేకపోవటం, ఆనరేరియం లేకపోవటం, ఇది పద్ధతి కాదని చెప్పేసి నేనైతే ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాను. పొమ్మన్నకుంట పొగ పెట్టే రకము అంటారు కదా, ఉద్యోగం నుండి తీసేయలేదు, అలాగని వీరికి విధుల దగ్గర వీరికి పని కల్పించలేనటువంటి పరిస్థితిని ప్రభుత్వాలు చేయడం అన్నది ఇది చాలా దౌర్భాగ్యం అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. కావున తక్షణం మరి మా ఏదైతే వాలంటీర్ వ్యవస్థ ఉందో వారిని విధుల్ని తీసుకొని వారికి రావాల్సినటువంటి బకాయిల్ని కూడా చెల్లిస్తూ వారి కుటుంబ గడుపుకోవటానికి సరైనటువంటి ఉపాధి చూపించాలని చెప్పేసి ప్రభుత్వానికి నా తరపున డిమాండ్ చేస్తా ఉన్నాను. Thank you.